దేవునికి నా వందనాలు, పాస్టర్ గారికి నా వందనాలు. నా పేరు జ్యోతిర్మణి. నేను నా బీటెక్ మంచిగా అయిపోవాలని అనుకున్నాను. అయిపోయిన తర్వాత జాబ్ సర్చ్లో ఉన్నప్పుడు మమ్మీకి హెల్త్ బాగాలేదు. ఆ టైంలో చాలా ప్రార్థన చేసుకున్నాను అంతా బాగుండాలని. మమ్మీ ఆపరేషన్ అయ్యి అంతా బాగుంది. మమ్మీ కూడా చాలా యాక్టివ్గా ఉంది, ఎక్కడ నీరసపడలేదు. అంటే దేవుడు మాతో ఉండి మా చేయి విడవలేదు అసలు. ఆ తర్వాత ఒకే మాట వినాలనుకున్నాను, మమ్మీకి అంతా బాగుంది, మళ్ళీ ఏమి కాదు అని చెప్పి వినాలనుకున్నాను. ఆ మాట వచ్చింది. ఆ మాట వచ్చిన నెల రోజులకే నాకు మంచి కంపెనీలో జాబ్ వచ్చింది, టెక్ మహీంద్రా కంపెనీలో. నేను మొదటిసారి పాట విన్నప్పుడు ఏదైనా చేయగలవు, కథ మొత్తం మార్చవన్నప్పుడు నేను అది విన్నప్పుడు చాలా ఏడ్చాను, దేవుడు నా కథ మార్చాలి అని చెప్పి. ఇప్పుడు ఆ పాట విన్నప్పుడు నా కథ మార్చావని చెప్పి సంతోషంతో నేను పాడుతున్నాను. జాబ్ 1 మంత్ అయ్యింది. ఫస్ట్ శాలరీ నేను ఇక్కడ ఇచ్చుకుంటాను సంఘంలో అనుకున్నాను. నా ఫస్ట్ శాలరీతో ఈరోజు నేను వచ్చి సాక్ష్యం చెప్పుకుంటున్నాను. నా తల్లి ఆరోగ్యం విషయంలో ఎంతో మేలు చేశారు. అలానే నా జాబ్ విషయంలో కూడా మంచి కంపెనీలో ఇచ్చారు, పెద్ద కంపెనీలో. ఈ చిన్న సాక్ష్యం దేవుని దీవించును గాక.